మందికి చెప్పడం వల్ల మీరు కనీసం ఇంతమంది ఇక్కడ రావడం మీ అందరికీ నేను తల నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు రామన్న రెండు వేల తొమ్మిదిలో రమ్మన్నాడు రాలేదు, రెండు వేల పద్నాలుగులో రమ్మంటే రాలేదు, రెండు వేల పద్దెనిమిదిలో రమ్మంటే కూడా నేను రాలే. ఈసారి లాస్ట్కి నువ్వు వస్తావా లేదా అని సంగతి ఏంటంటే తప్పకుండా వస్తున్నా అని చెప్పి ఆ ఇచ్చిన మాట కట్టుబడి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ కేసీఆర్ గారు రెండవసారి కూడా భారీ మెజార్టీతోని దాదాపు ఎనభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పేద ప్రజలకి నేరుగా జేబులలోకి వెళ్ళినాయి. రైతు బీమా, రైతు బంధు, పెన్షన్, వాటర్ గిడ్డు, యాదవులకి గొర్రెలే కానీ రైతులకు బర్రెలే కానీ ఏది ఇచ్చినా కూడా నేరుగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలన్నీ పేద ప్రజలకి నడమ ఎలాంటి బ్రోకర్ లేకుండా జేబుల్లోకి వెళ్ళినాయి. కాబట్టి మొన్నటి ఎలక్షన్లో ఎక్కడ చూసినా భారీ మెజార్టీని ఇచ్చినటువంటి ప్రజలు ముఖ్యమంత్రి గారు తీసుకున్న సంక్షేమ పథకాలకి ఓట్లు వచ్చినాయి.